Welcome to A nine T V. T D P రాష్ట్ర ఉపాధ్యక్షులు ప్రకాశం జిల్లా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు కుటుంబం మరోసారి తమ దాతృత్వాన్ని చాటుకుంది. ఇటీవల రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాలకు ఎన్టీఆర్ జిల్లాలో తీవ్రంగా నష్టపోయిన వరద బాధిత కుటుంబాలకు సుమారు ముప్పై వేల పులిహోర, ఇరవై వేల మంచినీటి బాటలు, పదివేల బిస్కెట్ ప్యాకెట్లను స్థానిక నాయకుల ద్వారా సరఫరా చేసేందుకు ప్రత్యేక వాహనం ద్వారా పంపించడం జరిగిందని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు తెలిపారు. ఈ మేరకు ఈ వాహనాన్ని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నాయకులు కూడా వరద బాధితులకు చేయూతను అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, ఒంగోలు మేయర్ గంగాడ సుజాత, కటారి నాగేశ్వరరావు, దైనేని ధర్మ, ఆలం నరసమ్మ, బండారు మదన్ తదితరులు పాల్గొన్నారు.
కిందకి.
చిక్కకపోయి ఉండటం, చాలామంది కూడా కుటుంబాలు అల్లకల్లోలం అయిపోవటం కూడా మనం చూస్తూ ఉన్నాం. దానికి ఈరోజు అక్కడ ఉండే ముసలి వాళ్ళు అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, తినటానికి తిండి లేదు, కరెంటు లేదు, నీళ్లు లేవు, అనేక ఇబ్బందుల్లో వాళ్ళంతా కూడా ఉన్నారు. మన ప్రీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారు మూడు రోజుల నుంచి అక్కడే బస్సులోనే ఉంటా అందరినీ కూడా అధికారులను కూడా అలర్ట్ చేసి, అక్కడ ఉండే రాజకీయ నాయకులు కూడా అలర్ట్ చేసి వాళ్ళకి తగిన చర్యలు తీసుకుంటూ కావాల్సిన ఏదైతే సదుపాయాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇస్తూ ఒక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. దానికి ఉద్దేశపూర్వకంగానే ఈరోజు ఒంగోలు నుంచి కూడా దగ్గర దగ్గర ముప్పై ఐదు వేలు లెమన్ రైసు, అదేవిధంగా ఒక ఇరవై వేలు వాటర్ బాటిల్స్, అదేవిధంగా ఒక పదివేలు బిస్కెట్ ప్యాకెట్స్, ఇవన్నీ కూడా మనం తీసుకెళ్తా ఉన్నాం. మేము కూడా ఏదో విధంగా ఒక పక్కన ఇబ్బందులు ఉండేటప్పుడు ప్రతి ఒక్కరం కూడా మానవతా దృష్టితో ఏదో మన వంతు మనం సాయం చేయాల్సిన అవసరాలు ఉంటాయి. కాబట్టి ఈరోజు ఈరోజు దాన్ని తీసుకొని పోయి వాళ్ళకంతా కూడా ఫుడ్ ఇవ్వటానికి ఇవన్నీ కూడా చేయటం జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉండే మా వాళ్ళంతా కూడా రాత్రి అంతా కూడా నిద్రపోకుండా మా మహిళలు కానీ కొంతమంది రాత్రి అంతా కూడా మాతో పాటే ఉండి దాని ప్యాకింగ్లో దాన్ని తయారు చేసే దాంట్లో వాళ్ళు తెల్లారి వరకు ఇప్పుడు తొమ్మిది గంటల వరకు పనిచేసి రాత్రి అంతా కూడా చేసిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కష్టాలు అనేది అనుకోని విధంగా వస్తూ ఉంటాయి, కుటుంబాల్లో వస్తూ ఉంటాయి, ఊర్లో వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇలాంటివి వచ్చినప్పుడే ప్రతి ఒక్కరం కూడా చెయ్యి చెయ్యి కలుపుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. కలిసినప్పుడే మనం తోడు చేసి ప్రతి ఒక్కరికి కూడా ఏదో విధంగా మన వంతు మనం సాయం చేసేదానికి రావాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మన ఒంగోలులో కూడా చాలామంది ప్రముఖులు ఉన్నారు, అదేవిధంగా వ్యాపారస్తులు ఉన్నారు, అదేవిధంగా సమస్యలు ఉన్నాయి, అదేవిధంగా బిల్డర్స్ ఉన్నారు, ఎంతోమంది కూడా ఉన్నారు. కాబట్టి మీ వంతు మీరు మనందరం కూడా పక్క జిల్లాలో జరిగింది అనేది మనకెందుకులే, మన ఇల్లు బాగుంది, మన బజారు బాగుంది, మన ప్రాంతంలో మనకి ఇబ్బంది లేదు కదా అని చెప్పేసి అనుకోకండి. ప్రతి ఒక్కరు కూడా చేతిని ఇవ్వండి. మనం కూడా ప్రతి ఒక్కరు చేతినిచ్చినప్పుడే ఈరోజు ఉండే మనం కూడా ఆదుకున్న వాళ్ళం అవుతాం, మనం కూడా వాళ్ళకి ఏదో విధంగా మనం సహాయపడిన వాళ్ళం అవుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మన జిల్లా కలెక్టర్ గారు అయితే నిన్నటి నుంచి వాళ్ళ వంతు గవర్నమెంట్ నుంచి కూడా మనకి చాలా నిన్న కూడా దగ్గర దగ్గర ఒక నలభై వేలు ప్యాకెట్ల వరకు వాళ్ళు పంపించారు. ఇవాళ కూడా అరవై డెబ్బై వేలు ప్యాకెట్లని వాళ్ళు కూడా అన్ని రకాలుగా చూసి మన కలెక్టర్ గారు కూడా దీనికి ముందుకు రావటం, అదేవిధంగా ఎస్పీ గారు కానీ పోలీసు వ్యవస్థ కానీ అందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవ్వటం చాలా సంతోషమైన విషయం. కాబట్టి ఈరోజు మన దగ్గర కూడా అన్ని నియోజకవర్గాల్లో కూడా మొదలు పెడుతున్నారు. మీరు కూడా ఉండే మీ మీడియా ద్వారా కూడా ప్రజలకు కూడా ఒంగోలు నియోజకవర్గమే కాకుండా మన జిల్లాలో కూడా ఎవరైతే ఉన్నారో మనం సంపాదించే దాంట్లో ఒక పది పైసలు ఏదో విధంగా మనం సహాయం చేసే విధంగా అందరూ కూడా ముందుకు రండి, అందరూ కూడా చేయగలపండి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఈరోజు రాత్రి అయితే చేసిన వాళ్ళు మా మహిళలు అయితే అదిగో మా నరసమ్మ వీళ్ళందరూ అయితే తెల్లారి దాకా ఉండి తెల్లారిపోయారు వాళ్ళంతా కూడా. ఇలాంటి వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవన్నీ కూడా ఫుడ్ పంపిస్తున్నాం, మేము కూడా వెళ్తున్నాం. వెళ్ళేసి ఒకసారి అందరిని కూడా అందరు కూడా అలాట్ చేశారు. కొంతమంది ఎమ్మెల్యేలు రమ్మన్నారు, దానికి ఒక డివిజన్స్ అలాట్ చేశారు. ఆ డివిజన్స్లో పోయేసి అక్కడ ఉండే సమస్యను కూడా ఒకసారి చూసి మా వల్ల ఏది మేము కూడా చేయటానికి మేమందరం కూడా మెయిన్ ముఖ్య నాయకులు కానీ అందరం కూడా కలిసి వెళ్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
Audio Jungle. Audio Jungle.